అవసరమైన కాలువ, అవసరం లేని కాలువ, అవసరం లేని కాలువ
పాత కాలువలను పాత కాలువలను గొలుసు కట్టు కాలువలను చెర్లను నింపుకోవాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. ఓకే.
సబ్జెక్ట్
గౌరెల్లి ప్రాజెక్టు మా విలేజ్లో డి టూ కూచనపల్లి విలేజ్లో ఆల్రెడీ పూర్వం కాలువలు ఉన్నాయి, కొలుసుకట్టు కాలువలు. అవి పునరుద్ధరణ చేయాలి. ఈ కాలువ వచ్చేది మొత్తం అందరికీ నష్టమే ఉన్నది ఎక్కువ. దాదాపు ఇల్లులు ఇల్లు మధ్యలోకి వెళ్ళి వస్తుంది, విలేజ్ అంటే ఊరు గ్రామాలకి మధ్యలోకి వెళ్ళి వస్తుంది. కాబట్టి ఇది వెంటనే నిలుపుదల చేయాలని పొన్నం ప్రభాకర్ని కోరుకుంటున్నాం.
కొత్త కాలువలు బంద్ చేయాలి, కొత్త కాలువలు బంద్ చేయాలి, పాత కాలువ పాత కాలువలు ఉంచాలి, కొత్త కాలువలు బంద్ చేయాలి మా కుశపల్లికి.
పల్లి గ్రామంలో ఆల్రెడీ ఎల్లమ్మ చెరువు, తాళ్ళ చెరువు, దక్కుల చెరువు, మళ్ళీ చెనుక్కుంట ఈ పారకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆల్రెడీ పాత కాలువలు కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వం అనవసరంగా ఈ యొక్క కాలువను రైతులకు ఇబ్బంది మరియు గవర్నమెంట్ కూడా ప్రభుత్వానికి కూడా ఉపయోగం లేకపోగా నష్టం జరుగుతుంది. అధికారులు అవగాహన లేక ఈ యొక్క కాలువను తవ్వడానికి ఇది చేస్తున్నారు, బలవంతం చేస్తున్నారు. ఒక్కసారి ఇంజనీర్లు కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఒకసారి సర్వే చేసి ఈ యొక్క కాలువను మరొక్కసారి పరిశీలించి దీన్ని రద్దు చేయవలసిందిగా, ఎటువంటి ఉపయోగం లేని కాలువను వెంటనే రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.
రైతులము భూమి తవ్వుకొని బతికే బాపది గాళ్ళము, ఇలా కోటీశ్వర్లము ఎవ్వలము లేము. కుచినపల్లి పొలమార్ల అందుబాటులో ఉన్న రైతు బిడ్డలము మా కాలువ వద్ద అని కోరుకుంటున్నాం. దక్కుల చెరువు ఉన్నది, పెద్ద కుంటున్నది, ముత్తారు కుంటున్నాయి. ఆ చెరువు నిండితే కుచినపల్లి పొలమారు మొత్తం వారుతూనే ఉంటాయి. ఎలమెలు బాయిల్లో బంధాలలో అన్ని నీళ్ళే ఉంటాయి.
చిన్నపల్లి గ్రామానికి గొలుసు కట్టు చెరువులు ఇవరకే ఉన్నాయి. ఈ కొత్త కాలువ ద్వారా రైతులకు ఏం ఉపయోగం లేదు. అందరూ సన్నకారు రైతులే, ఎకరం రెండు ఎకరాలు ఉన్నోళ్ళే. ఆ కాలువ ఊరు మధ్యలో నుంచి పోతే అట్లా కూడా నష్టమే జరుగుతుంది రైతులకు. కాబట్టి గొలుసు కట్టు పాత కాలువలు పునరుద్ధరించాలి, చెరువులు నింపాలి, అంతే. ఈ కాలువ మాకు ఉపయోగం లేదు, దీన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం.
గౌరవపల్లి ప్రాజెక్టు సంబంధించిన వరద కాలువ కోసం కూచనపల్లి పందిళ్ళ గ్రామంలో భూసేకరణ కాలువ కోసం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న రైతులు ఆ కాలువకు సంబంధించిన రైతులు మొత్తం వ్యతిరేకించడం జరుగుతుంది. మాకు ఇప్పటికే పాత కాలువ ఉన్నది, దాన్ని పునరుద్ధరణ చేయాలి, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కొత్త కాలువ కోసం భూసేకరణ చేయాల్సిన అవసరం అని చెప్పేసి ఈ రోజున ఆర్డీఓ గారికి మొరబెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మొత్తం రైతులందరూ ఏకదాటిగా వాళ్ళు మొత్తం వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ప్రాజెక్టుకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ అక్కడ నష్టం జరిగింది, అనవసరంగా డబ్బు వృధా అయితే పరిస్థితులు ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే భూసేకరణ కాలువ కోసం చేసిన భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇరిగేషన్ అధికారులు కావాలని చెప్పేసి అక్కడ వరద కాలువ కోసం అక్కడ చేసి సర్వే చేసినట్టు కనబడుతుంది. పాత కాలువలను ఎందుకు వాడుకోలేదు? చాలా కాలువలు హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నాయి. ఆ పాత కాలువను వదిలిపెట్టేసి కొత్త కాలువల కోసం భూసేకరణ జరిగింది. ఆనాటి డబ్బు అంతా వృధా కాలేదని అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇవాళ కొత్త కాలువ కోసం నిర్మాణం చేస్తే కోట్ల రూపాయలు ఇలా వృధా అయ్యే పరిస్థితి ఉన్నది. ఇలా ఏమనంటే ప్రా ప్రాజెక్టులు వ్యతిరేకమని చెప్పడం జరిగింది. ఇలా రైతులు స్పష్టంగా చెప్పడం జరిగింది. కూచనపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అక్కడ కాలువ పనులు అవసరం లేదు, కాలువ అవసరం లేదు, మేము పేద రైతులము, ఉన్నది రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నాయి, అక్కడ పార్కం కూడా పెద్ద పార్కం పడే పరిస్థితి, అక్కడ కుంటలు ఎక్కువ ఉన్నాయి, చెరువు సంబంధించి ఉన్నది. ఆ ఆ కాలువ పాత ఎల్లమ్మ చెరువు కింద కాలువ ద్వారానే దాదాపు ఒక ఐదు వందల ఐదు వందల వెయ్యి ఎకరాలకు సంబంధించిన వరద కాలువ మాకు నీళ్లు వారే పరిస్థితి ఉన్నది. అలా ఈ కాలువ ద్వారా మాకు ఉపయోగం ఏందని రైతులు అడగ అడగడం జరిగింది. అందుకోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా అధికారులు చెప్ సర్వే చేసి మళ్ళీ ప్రభుత్వాన్ని నివేదించాల్సిన అవసరం ఉన్నది. అలా ఏమనంటే ప్రభుత్వం ప్రాజెక్టులు వ్యతిరేకమని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ప్రాజెక్టులకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ అలా చేసే కష్ట నష్టాలకు, అలా చేసే అవసరం లేని పనులకు వ్యతిరేకంగా మేము మేము భావిస్తామని చెప్ప. అదేవిధంగా ఇప్పటికైనా ఇప్పటికే ప్రభు ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది, మీ కాలువకు భూసేకరణ కోసం అన్ని పూర్తి అయిపోయింది, మేము ఇక డబ్బులు ఇచ్చిన డబ్బులు ఎవరు కూడా అడగడం లేదు, ఇలా డబ్బులు పెంచాలని అడగలేదు, అవసరం లేని కాలువ అక్కడ భూసేకరణ అవసరం లేదు. ఇలా ఆడ ఉన్నదే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఒక్కొక్క ఉన్నది, ఇళ్లలో ఉన్నాయి, ఇండ్ల మధ్య నుంచి కాలువ ఎట్లా పోతుంది, అవసరం ఉన్న పాత పాత కాలువ పొలాల మధ్యన పోతుంది, ఆ పాత కాలువ కోసం ఆలోచన చేయాలని చెప్పేసి రైతులు చెప్పడం. అంటే ప్రభుత్వం ఇప్పటికే ప్రిపేర్ అయ్యి బలవంతంగా తీసుకోవడం కోసం ప్రిపేర్ అయినట్టు కనబడుతుంది. ప్రిపేర్ అయితే బాగుంటుందని చెప్పి ఎందుకోసమే రైతుల పక్ష రైతులు కూడా ఆ రైతులు చెప్పిన మాటలు కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతుంది. అలా అందుకోసమే ఆర్డీఓ గారు కూడా రిప్రజెంటేషన్ కూడా రైతుల పక్షాన కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా మాట్లాడతామని హామీ ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు కూడా మళ్ళీ రీసర్వే చేసి రైతులకు ఏదైతే కాలువ కోసం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఇప్పటికే గౌరవెల్లి ప్రాజెక్టులో నీళ్లు ఉంటే ఇప్పటికే దాదాపు రెండు రెండు దాదాపు రెండున్నర మూడు కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. నీళ్లు ఆడ నీళ్లు నింపితే మొత్తం నీళ్ళంతా గ్రౌండ్ వాటర్లో వచ్చే పరిస్థితి లేదు, నీళ్లు నింపే పరిస్థితి లేదు. అందుకోసమే అక్కడ నీళ్లు నింపే ఏర్పాటు చేయాలి. తర్వాత కాలువలు కూడా పాత కాలువలు ఎక్కడ హుస్నాబాద్లో కూడా ఉదాహరణ చెప్పడం జరుగుతుంది. హుస్నాబాద్లో కూడా సబ్ స్టేషన్ దగ్గర పాత కాలువ ఒక దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల చొప్పున ఉండడం జరిగింది. అది కూడా వాడుకోకుండా మళ్ళీ కొత్త సర్వే చేయండి. అక్కడ కూడా రైతులందరూ వ్యతిరేకించి ఇలా కోర్టు వేసి స్టే తెచ్చుకోవడం జరిగింది. అందుకోసం ప్రభుత్వం ఏదో అవసరం వచ్చే కాలువలో ఉపయోగపడే ఉండాలి తప్ప డబ్బు ఖర్చు అనవసరమైన ప్రజల సొమ్మును ఖర్చు పెట్టే విధంగా ఉండదని చెప్పి కూడా ఇలా ఏదో గర్వంగా పోయి ఇలా మా పట్టుదలతో ఇలా రైతు దగ్గర భూములు గుంజుకోవాలి, కాలువ తేవాలి, ఇలా ఏదో చేయాలని ఆలోచన చేస్తే అది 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 రైతులకు నష్టం జరిగే విధంగా కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలి. స్థానిక మంత్రి గౌరవ మంత్రివర్గం కూడా జరుగుతుంది. అవసరమైతే మళ్ళొకసారి సమీక్ష పెట్టండి. ఆ కాలువ అవసరం కూచనపల్లికి సంబంధించింది, పందిలకు సంబంధించిన రైతుల కాలువకు సంబంధించిన అవసరమా కాదా, పాతకాలు అవసరం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా వాళ్ళ మీద సమీక్ష చేస్తే బాగుంటుందని చెప్పేసి మంత్రి గారు కూడా గారు కూడా కూడా కోరడం జరుగుతుంది. లేకుంటే రైతులు తప్పకుండా వ్యతిరేకిస్తారు, ఆందోళన చేస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు.